సింగిల్ డ్రైవర్తో దూర ప్రాంతాలకు బస్సులు నడపాలని, కంటిన్యూగా డ్యూటీలు వేయాలని చార్ట్ ఇన్ఛార్జ్ మహేశ్వరి వేధిస్తున్నట్లు ఆర్టీసీ కార్మికులు ఆరోపిస్తున్నారు. గతంలో కూడా డ్యూటీలతో ఇబ్బందులు ఎదురై డ్రైవర్ కూడా ఆత్మహత్య చేసుకున్న సందర్భాలు ఉన్నాయని గుర్తు చేశారు. రాష్ట్ర రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ సొంత జిల్లా అయిన సిద్దిపేట ఆర్టీసీ బస్ డిపో వద్ద chart incharge Maheshwari, depot manager వేధింపులను నిరసిస్తూ ఆర్టీసీ కార్మికులు ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా కార్మికులు మాట్లాడుతూ డిపో మేనేజర్, చార్ట్ ఇన్ఛార్జ్ వేధింపులకు నిరసనగా ధర్నా నిర్వహిస్తున్నామన్నారు. కర్నూలు, బీదర్, సోలాపూర్ వంటి దూర ప్రాంతాలకు సింగిల్ డ్రైవర్తో బస్సులు నడపాలని, కుటుంబంలో ఎవరైనా చనిపోతే సెలవు అడిగితే చనిపోయిన వారి ఫోటో పెట్టాలని, అప్పుడే సెలవు మంజూరు చేస్తానని చార్ట్ ఇన్ఛార్జ్ ఇబ్బందులకు గురి చేస్తుందన్నారు. వారి అరాచకాలు, అన్యాయాలతో తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని కార్మికులు వాపోయారు. సింగిల్ డ్రైవర్ కాకుండా డబుల్ డ్రైవర్తో డ్యూటీ వేయాలని, కంటిన్యూ డ్యూటీలు కాకుండా డే బై డే డ్యూటీ వేయాలని డిమాండ్ చేశారు. అలాగే అరాచకాలు, అన్యాయాలు ఎక్కువైతే నిరసనలతో పాటు ధర్నా కార్యక్రమాలను ఉధృతం చేస్తామని కార్మికులు హెచ్చరించారు.
10-15 ఏళ్ళ నుంచి ఆర్టీసీలో రిక్రూట్మెంట్ లేదు. మొత్తం డ్రైవర్లం 58 ఏళ్ళ 59 ఏళ్ళకి వచ్చినాము. ఇప్పుడు మాకు కిలోమీటర్లు పెంచి 600-700 కిలోమీటర్లు నడిపియాలంటే మాతోటి అయితలేదని అంటే ఖచ్చితంగా పోవాలంటుర్రు. మా మొత్తం బ్యాక్ పెయిన్ వస్తుంది. అయితే సింగిల్ డ్రైవర్ కాకుండా డబల్ డ్రైవర్ ఇస్తే పోతామంటే సింగిల్ డ్రైవర్ తోటి పోతే చాలా కష్టం ఉంది. ట్రాఫిక్ పెరిగింది అంటే వింటలేదు కాబట్టి మా సిఐ మేడం ఎంత చెప్పినా వింటలేదు. అందుకే మేము నిరసన చేస్తున్నాము. ఇదివరకు కర్నూలు పోయేస్తే డబల్ డ్రైవర్ ఇచ్చి 2 రోజుల డ్యూటీ ఇచ్చేది ఎక్స్ప్రెస్. ఇప్పుడు డీలక్స్ ఇచ్చి సింగిల్ డ్రైవర్ పోయి 2 రోజుల డ్యూటీ ఇవ్వమంటే కూడా నేను ఇట్లా కాదు సింగిల్ డ్రైవర్ పోవాలంటే 25 స్టాపులు ఉంటాయి. స్టాప్కి 5 ఎక్కినా మా మైండ్ అటు ఇటు తిరిగిపోయి యాక్సిడెంట్లు అవుతున్నాయి. పెద్ద పరిశానలో పడుతున్నాం మేము. ఇంకా ఏజ్ ఎక్కువైపోతుంది. అందుకే మేము పోమని నిరసన తెలియజేస్తున్నాం.
కర్నూలు సర్వీస్ పెట్టారు కొత్తగా, 660 కిలోమీటర్ అవుతుంది. అది మేము ఏమంటున్నామంటే పోమంటలేము, అయితే కండక్టర్ అని లేకుంటే ఇంకో డ్రైవర్ అని అంటున్నాం. 620 కిలోమీటర్ మీరు ఎట్టి పరిస్థితుల్లో పోవాల్సిందే అంటున్నారు. మాకు ఎందుకంటే అది ట్రాఫిక్లో టైం అడ్డగోలు అవుతుంది, మేము పోలేం సార్ అన్నా కానీ వాళ్ళు మొండికేసుకొని కూకొని ఖచ్చితంగా కర్నూలు ఎట్టి పరిస్థితుల్లో పోవాల్సిందే. మీరు ఏదే కండక్టర్ ఆల్రెడీ స్పేర్ ఉన్నారు సార్, 15-20 మంది స్పేర్ ఉన్నారు కండక్టర్లు. స్పేర్ ఉండగా కూడా కావాలని మీరు ఎట్టి పరిస్థితుల్లో కంపల్సరీ సింగిల్ పోవాల్సిందే అంటే మేము ఏమంటున్నాం, డబల్ డ్రైవర్లు ఇచ్చి ఇంకా అవసరం అనుకుంటే 800 పెట్టుకొని 900 పెట్టుకొని కిలోమీటర్ మేము డబల్ ఇంకో డ్రైవర్ అంటే పోతాం, ఖచ్చితంగా పోతామని అంటున్నారు. బీదర్ సుతా ఇప్పుడు బీదర్ కానీ బిచ్చుకున్నా కానీ ట్రాఫిక్లో ఖచ్చితంగా కండక్టర్ ఇవ్వమని చెప్తున్నాం. వాళ్ళు కండక్టర్ ఇవ్వకుండా ఏం చేస్తున్నారంటే కండక్టర్తో పోయే డ్యూటీలు ఏమో 500 కిలోమీటర్ ఉన్నాయి, మేము కండక్టర్ లేకుండా టీము సింగిల్గా తీసుకొని పోయేది 660 కిలోమీటర్ ఉన్నాయి. మేము ఆ కిలోమీటర్ కాకుండా మీరు అదే కిలోమీటర్ అడ్డగోలు కిలోమీటర్ అవుతుంది, మేము పోలేం సార్ సింగిల్, మేము అంత కిలోమీటర్ చేయలేమని చెప్తున్నాం అంతే. మా అసిస్టెంట్ మేనేజర్ గారు.
అసిస్టెంట్ మేనేజర్ గారు సతంది ఇదివరకు
ఇవన్నిటి కారణం సుధా అసిస్టెంట్ మేనేజర్ గారే.
కర్నూలు రెండు ఇద్దరు.
ఇవన్నిటికీ మెయిన్ కారణం సుధా అసిస్టెంట్ మేనేజర్ గారే. అసలు ఎందుకంటే కాదు మేడం, మేము కావాలని సుధా చేస్తలేము, చూడండి మీరు అనగా రోజుకు 15 నుంచి 20 మంది డీడీలో పట్టిస్తుందా, పోనీ సరే చేస్తున్నా అని చెప్పి వాళ్ళు అడిగినా పోతున్నాం. రోజుకు 15-20 మంది డబుల్ డ్యూటీలో పట్టిస్తుందా పంపిస్తున్నాం, డ్రైవర్ లేరు కాబట్టి ఏదో కథ నడవనేను.
మేము సోలాపూర్ చేస్తాము. కంటిన్యూగా డ్యూటీలు చేస్తుంటే ఒక డ్యూటీ కాకుండా రాగానే నిద్ర లేకుంటలేదు. సాయంత్రం పోతే తెల్లారిసరికి వాడు రీచ్ అవుతున్నాము సోలాపూర్లో. మళ్ళీ అక్కడ నుంచి బయలుదేరి 7:30కి అక్కడి నుంచి బయలుదేరితే వీడికి వస్తే రాత్రి 8 అవుతుంది. మన తెల్లారి పొద్దున్నే 5 గంటలకు డ్యూటీ ఉంటుంది. మళ్ళీ 5 అవర్స్ సోలాపూరే. ఆ డ్యూటీకి మాకు పోయి రాగానే మళ్ళీ మాకు నిద్ర సరిపోతుంది, రెస్ట్ సరిపోతలేదు. మాకు అక్కడ పండుకొని కూడా అవకాశం లేదు. అటు ఓ ఇటు రావాలి, బాగా ఇబ్బంది అవుతుంది. తొవ్వంటి ప్యాసింజర్ ఎక్కుతుంటే దిగుతూ ఒక డ్రైవర్ పండుకుంటాడు, ఒక డ్రైవర్ నడిపిస్తాడు. ఆ నడిపిస్తేప్పుడు కూడా మాకు ఎంత ఇబ్బంది అవుతుందంటే తొవ్వంటి వాళ్ళు బాగా ఎక్కినప్పుడు టికెట్లు అంటే ఇచ్చినామా ఇవ్వలేదో టెన్షన్లో మర్చిపోతున్నాం. ఓ మన కేసు కూడా అయింది, వాళ్ళు వేరే ట్రిప్పులు సస్పెండ్ చేశారు. ఆ టెన్షన్ మాకు ఇద్దరు ఇస్తే మేము పోతామంటారు. కర్నూలు పెట్టారు, కర్నూలుకు ఇద్దరిని ఇవ్వమని మేము అంటున్నాము. వాళ్ళు ఇయ్య అంటారు, మొక్కలు పోయి రావాలంటారు. 660 కిలోమీటర్ అవుతుంది, మాకు చాలా ఇబ్బంది అవుతుంది. 660 కిలోమీటర్లు ఒకరోజు 350. మాకు రెస్ట్ ఇస్తారు, 2 గంటలు 3 గంటలు రెస్ట్ ఇస్తా అంటే ఇక సరిపోదు. ఇంకో డ్రైవర్ ఇచ్చి ఇంకో కిలోమీటర్ పెంచుకోండి, ఇంకా అవసరం ఉంటే 200 కిలోమీటర్ పెంచుకొని మాకు ఇద్దరు డ్రైవర్ ఇస్తే బెటర్ అని మేము అంటున్నాము. వాళ్ళు అంటారు, వాళ్ళు ఇయ్యమంటారు వాళ్ళు, లేదంటే కండక్టర్ ఇయ్యమని చెప్తున్నాము. కండక్టర్ కూడా ఇయ్య అంటారు, మీరు ఒకలే వాళ్ళ అట్లయితే వరి లేకపోలేదని అంటారు మా సారు.